మన డిటిడిసి గారు రాలేదా? మన డిటి గారండి షాప్స్, సివిల్ సప్లైస్ డిటి గారు,
తర్వాత
సిడిపిఓ. అమ్మా, ఆమె ఆమె సూపర్వైజర్ పనికిరాదమ్మా. ఎక్స్పైర్ డేట్ ఏమా? ఎక్స్పైర్ డేట్ ఎవరు? ఏఈ గారా?
ఏడీఈ సార్.
ఏడి ఏడి అంటే నేను food committee chairman Vijaya Pratap Reddy మాట్లాడుతున్నానండి. నమస్తే అండి. హలో, నమస్తే అండి. ఇది మనకు ఇక్కడ ఈ హై స్కూల్, మీ మీ ఆఫీస్ పక్కన హై స్కూల్ ఉంది చూసారా? ఆ హై స్కూల్లో అంగన్వాడీ సెంటర్ ఉందండి. వాళ్ళకు ప్రతి నెల నూట ఎనభై రెండు వందలు బిల్లు వచ్చేది. మొన్న ఏందో పద్నాలుగు వేలు ఇచ్చారంట.
బిల్ ఎలా సార్ మామూలుగా మెసేజ్ మెసేజ్
ఒకసారి చెక్ చేయండి అవి. ఇక్కడి నుంచి అంగన్వాడీ వర్కర్ ఆమె వస్తారు. ఇప్పుడు కొంచెం చూసి అది రెక్టిఫై చేయండి. ఏదో నూట ఎనభై రెండు వందలు అంటే అది దానికి మాకు వేరే ప్రొవిజన్ లేదు. ఈ పద్నాలుగు వేలు అంటే వాళ్ళు కరెంట్ తీసేశారు, కరెంట్ తీసేశారు నిర్లక్ష్యంగా. చిన్న పిల్లలు, త్రీ ఫోర్ ఇయర్స్ పిల్లలు ఉండే ఆ అంగన్వాడీ సెంటర్ ఏదైనా ఉండే సమస్య అని మాట్లాడాలి కానీ కరెంట్ తీసేయడం ఏందండి ఏకంగా? ఏది పద్నాలుగు వేలు బిల్లు రావడం ఏంది? లేదండి, వీళ్ళు ఎవరి మంది కట్టేవాళ్ళమ్మా ఇంతకుముందు?
లేదు సార్.
ఎప్పుడు కట్టలేదా?
ఆ, మాకు రీసెంట్గానే వచ్చిందండి, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్.
వీళ్ళకు కరెంటు మీటర్ వచ్చిందే మూడు నెలలు అయిందండి.
స్మార్ట్ మీటర్స్.
అన్ని నేనే నేనేమనట్లేదు, వాళ్ళు ఆమె ఆ వర్కర్ వస్తారు ఇక్కడి నుంచి. మీరు కొంచెం ఏదో చూసి ఎట్లా ఎట్లా చేయాలి ఏంది అనేది కొంచెం సాల్వ్ చేసేదానికి ప్రయత్నం చేయండి. Yeah yeah please.
కూర్చోండి, మీరు కూర్చోండి, లైన్లో కూర్చోండి.
బిల్స్ వీళ్ళకి ఏదో అమౌంట్ ప్రొవిజన్
రోజులు వచ్చినప్పుడు పెడుతున్నాం.
ప్రొవిజన్ వచ్చినప్పుడు పెడతారు వాళ్ళు. అంగన్వాడీకి అంగన్వాడీ సెంటర్ వాళ్ళే, ఐసిడిఎస్ వాళ్ళే, ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డిపార్ట్మెంట్ వాళ్ళే పే చేయాలి. ప్లీజ్ మీరు వెళ్ళి ఆయన కలవండి అమ్మా, నేను చెప్పానని. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఏదైనా ఫోన్ చేయండి ఈ నెంబర్కి.
ఇటు ఇటు.
ఇప్పుడు సిఎస్బి ఉండండి అందుబాటులో.
సార్, మా సిఎస్డి.
మీరు ఏమన్నా ఉంటే ఈయన లోకల్ సమస్యలు డిఎస్ఓ గారికి ఏం తెలుస్తాయండి? ఏదైనా ఉంటే ఏదైనా అడుగుతూ ఉంటాం మేము, ఇది చేయండి అది చేయండి అని చెప్పి. ఈ స్వాతి అని ఆమెకి ఇద్దరమ్మా.
ఆ, కావాలి.
ఇది బల వీళ్ళమ్మ ఎంతమంది ఉన్నారు వీళ్ళు? పదహారు మంది గర్భవతులు, బాలింత తల్లులు.
లాస్ట్ మంత్ అండి.
ఇదే వీళ్ళు ఆరు మంది. సరిపోయింది స్టాక్? ఇప్పుడు ఈ ఈ మంత్కి వచ్చిందమ్మా.
ఈ మంత్ బాల సంజీవని వచ్చిందండి, అటుకులు చక్కి అవి.
ఇప్పుడు మనకు ఈ ఇప్పుడు ఏంటి పింకా, ఇప్పుడు వచ్చేది eggs Blue
ఇంకా ఇవ్వలేదు సార్. blue colour sir.
brother కొంచెం వెనక్కి వచ్చాను.
బ్లూ కలర్ ఉన్నాయా? బ్లూ కలర్ ఉన్నాయా ఎగ్స్? ఒకటి ఒకటి పాత ఏం లేవు కదా. ఓకే, ఎట్లా చేస్తా ఉన్నారు మీరు? పాలు వన్ లీటర్ ఇస్తారు కదా, వన్ పాయింట్ ఫైవ్ అంటే ఎట్లా చేస్తారు?
అంటే ఒక్కొక్కసారి ఇద్దరు ముగ్గురు వస్తే వాళ్ళకి ఒక లీటర్న్నర లీటర్న్నర ఇస్తామండి.
లేకుంటే ఏదైనా పాత్రలు తెచ్చుకోమంటారా?
లీటర్ ప్యాకెట్ తెచ్చుకుంటారండి గ్లాస్.
మేడం ఒకసారి నేను నిన్న కూడా చెప్పాను మన హెచ్ఓడిస్ మీటింగ్లో, ఎవరో వచ్చింది చెప్పాలా టకటకా? అంగన్వాడీ నుంచి ఎవరు వచ్చింది హెడ్? మేడం అయ్యలేయా అది చెప్పేది.
జేడి.
ప్రమీల గారు వస్తే చెప్పాము మేము, ఇట్లా అట్లీస్ట్ మీరు హాఫ్ లీటర్ ప్రొవైడ్ చేయకుంటే కష్టమవుతుంది. ఏ ఎందుకంటే కొన్ని హాఫ్ లీటర్స్ ఇవ్వాలా, లేకుంటే కన్నా వాళ్ళు పాత్రలతో పట్టుకోవడము ఇవంతా ఒకటే రోజు అయిపోతా ఉన్నాయి అని చెప్పి చెప్పాము.
అవును.
ఇక్కడ ఇక్కడ ఫస్ట్ ఇక్కడ five six years five years complete అయిన వాళ్ళు అక్కడికి షిఫ్ట్ అవుతున్నారు.
ఇక్కడికే సార్, మొత్తం ఈ సంవత్సరం అక్కడికే వెళ్తాం.
ఎంతమందిని జాయిన్ చేస్తారు ఈ సంవత్సరం?
మొన్న అయితే ముగ్గురు జాయిన్ చేశామండి. ఈ సంవత్సరం అయితే సిక్స్ మెంబర్స్ వెళ్తారు.
నెక్స్ట్ ఇయర్కి వెళ్తారు.
మొన్న అయితే ముగ్గురండి.
ముగ్గురిని జాయిన్ చేస్తారా?
ఎవరు వర్కర్ ఎవరమ్మా?
ముందుకు పోదరా, వెనకరారా?
ఆయమ్మ.
ఆయమ్మ ఆయమ్మ
ఆయమ్మ ఆయమ్మ రా.
రామ్మా.
ఈ ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన కూడా ఇప్పుడు మనకే ఇచ్చారు. ఎంతమందికి వచ్చిందమ్మా ప్రధానమంత్రి మాతృత్వ?
ఈ అమ్మాయి ఐదు నమోదు చేసింది.
ఈ మధ్య కదా వీళ్ళంతా త్రీ ఫోర్ మంత్స్ అయింది
శాంక్షన్ అయ్యింది. ఎంతమందికి వచ్చింది? ఫైవ్ వచ్చాయా?
ఫైవ్కి ముగ్గురికి వచ్చిందండి.
వచ్చినాయా డబ్బులు?
వచ్చేసారు.
సెకండ్ డెలివరీ గర్ల్ బేబీ అయితే కన్నా ఆరు వేల రూపాయలు ఇచ్చేది ఎవరికైనా పడింది?
ఇంకా లేదు సార్, ఇంకా ఎవరు డెలివరీ అవ్వలేదు.
ఫస్ట్ డెలివరీ ఫస్ట్ కితా వచ్చిందా? ఇప్పుడు మూడు త్రీ సెల్స్లో ఇస్తారు కదా.
అదే వాళ్ళు చెప్తారు, అమ్మాయికి వచ్చిందండి.
మీరు నోట్ చేసేదంత సులభంగానే ఉందా మరి?
సులభంగా ఉందని అడుగుతున్నాను.
అదే ఆన్లైన్
ఆన్లైన్లో ఆన్లైన్లో ఎక్కించేది సులభంగా ఉందా? చాలా కష్టమా కొంచెం?
అలవాటు పడ్డారు సార్.
మీరు చదువుకున్న ఆమె టెన్త్ క్లాస్ చదివింది, రైటింగ్ అంత బ్రహ్మాండంగా ఉంది, ఆమెకే ఇబ్బంది ఉంది అంటే ఆడ మీ దగ్గర అంత దొంగ సర్టిఫికేట్ తీసుకుని టెన్త్ క్లాస్ పరిస్థితి ఏంది?
అలవాటు పడ్డారు.
అవునా? ట్రైనింగ్ ఏమైనా ఇస్తున్నారమ్మా?
ఇస్తున్నాం సార్. పిఎంఎంఏ స్టార్ట్ అవగానే వరుసగా ఓరియంటేషన్.
మనకి స్టేట్లో ఆరు వేల మన జిల్లాలో డబ్బులు రిలీజ్ అయిపోయింది.
సరే, మీకు నెల నెల కరెంట్ బిల్ ఎందుకు కట్టుకోలేకపోయారు? మీ దగ్గర డబ్బులు అమ్మా, మీ యూనియన్లకైతే సందాలు ఇస్తారు మీరు.
అంటే గవర్నమెంట్
నేను అనేది మీకు వచ్చి నాకు ఇస్తారు కదా వీళ్ళు, ఒక మూడు నాలుగు నెలలకైనా ఎటో అడ్జస్ట్ చేసుకోండి.
కట్ట
అంటే మరీ వెయ్యి రెండు వేలు వస్తే మీరేం వల్ల కాదు, అయ్యే పని కాదు. నేను నూట యాభై రెండు వందలు వస్తే మీరు మేనేజ్ చేయండి, వాళ్ళు మీ ప్రొవిజన్ ఉన్నప్పుడు ఇస్తారు కదా.
లాస్ట్ ఇయర్ ఇచ్చారు సార్, కవరింగ్ బడ్జెట్ ఉంటే ఇచ్చేసారు సార్. ఇది ఈ ఈ టైం ఇంకా బడ్జెట్ మిగిలిన బడ్జెట్ వాడుకోమన్నారు.
నీ నెంబర్ ఇవ్వయా? వెళ్ళి ఒకసారి కలవమని చెప్పాను మీ ఆఫీస్లో.
అలాగే
ఇట్లా సార్ పంపించారు మా సెంటర్కి వచ్చి విజిట్ చేసి. ఎవరితో నేను ఎవరితో కాల్ చేసింది? ఏడీనా? ఏడీ గారితో కాల్ చేసి మాట్లాడారు. ఏంది ప్రాబ్లం? నాకు ప్రాబ్లం ఫోన్ చేసి చెప్పమ్మా, నేను మళ్ళీ వాళ్ళతో మాట్లాడతాను.
అలాగే
ఆ నెంబర్ తీసుకున్నాను.
రామా ముని, రామ్మా మునిరా.
ఎలా One zero five సిడిపిఆర్ ప్రోగ్రామ్
ఆయన ఆ సెట్ అని పిలిచి అంటే ఆకులు పడతారు.
ఫస్ట్ కాన్పు వాళ్ళు
ఇది ఎందుకని టెన్ పర్సెంట్ అప్రూవల్ కాలేదు?
ఇంకా ఇప్పుడు వస్తుంది, రిజిస్టర్ అవుతున్న వాళ్ళు కొట్టాలి.
ఈ అమ్మాయి ఫస్ట్ ప్రెగ్నెన్సీ అండి.
ఫస్ట్ ప్రెగ్నెన్సీ.
చెప్పమ్మా పేరు.
అమ్మా అన్నీ వస్తున్నాయమ్మా నీకు? అన్నీ ఇస్తున్నారా? మేడం బాగా చూసుకుంటా ఉందా ఇక్కడ? Very good.
మీ చేతుల మీద ఈ నెల
ఈ నెల
తెప్పించి
స్టాక్ ఇవ్వాలి సార్.
తెప్పించి
పొంగే మీటింగ్
సరిపోయింది. వెయిట్ ఉంది. ఓకే, ఫార్టీ అదే forty five to fifty five మధ్యలో ఉండాలి. మనకు ఫిఫ్టీ గ్రామ్స్ అండి ఈ చెక్. కానీ బట్ మనం పుట్టించే మనం తయారు చేసేది కాదు కదా, ఒక ఐదు ఆరు గ్రాములు అటు ఇటు ఉంటే ఇబ్బంది. మరీ ముప్పై గ్రాములు ఇరవై ఐదు గ్రాములు ఉంటే ఇబ్బంది వస్తుంది. సరిపోయింది మా కోటి స్టాక్ అంతా ఓకే, స్టాక్ అంతా బాగుంది.
సరిపోయింది సార్. సరిపోయింది సరిపోయింది సరిపోయింది.
ఏదే వర్కర్
స్టాక్ తేడానికండి.
టేక్ హోమ్ రేషన్ మీ చేతుల మీద
కావాలమ్మా, లేట్ అవుతా ఉంది తల్లి,
సార్ అమ్మా
రారా సోమేశ్వరి రామా.
ఏదో పెట్టుకొని ఉండాలి మీరు.
ఒక్కరేనా వచ్చారు?
ఏంటండి?
మదర్ ఒక్కరేనా వచ్చారు?
బాగుంది మీ సెంటర్, Very good, అన్ని బాగా మెయింటైన్ చేస్తున్నాం.
Thank you sir. అమ్మరా.
మంచి బిడ్డను ప్రసవించాలి, ఆరోగ్యకరమైన బిడ్డను సంతోషంగా. రేపు మీ బిడ్డ పుట్టిన తర్వాత ఇక్కడ అన్నీ ఇస్తారు మీకు మూడేళ్ల వరకు. మూడేళ్ల తర్వాత మీ బిడ్డని ఇక్కడికి పంపించాలి, అర్థమైందా? మా దగ్గర నుంచి అన్నీ తీసుకొని కాన్వెంట్లో పంపిస్తా ఉన్నారు. అట్లా కాకుండా ఇక్కడికి పంపించండి. వన్ ఇయర్ వన్ ఇయర్ బాగుంది, మా బిడ్డకు బాగుంది అనుకుంటే కంటిన్యూ చేయండి, లేదంటే ఇంకా మా కృపాపరాధం, మీరు ఆడడం చేసుకోవచ్చు, అది మా తప్పు. ఇంకా మంచిదమ్మా, ఆల్ the best.
ఏ పిల్లలు thank you చెప్పండి సార్కి.